హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ పచ్చిమిరపకాయల పచ్చడి పెడుతున్నా అండి. చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి దీన్ని ఇప్పుడు మంచిగా వాటర్ లేకుండా తూడ్చుకోవాలండి. దీన్ని ఫస్ట్ అన్నీ ఇలాగే తూడ్చుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఎందుకంటే వాటర్ ఉంటే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది కదా, అందుకే వాటర్ లేకుండా ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. చూడండి, అన్నీ తుడిచి పెట్టుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చిని మన చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. అది ఖరాబ్ అయిపోయింది ఒక కాయ అనేది. చాలా రోజులైంది కాయలు తెచ్చి. అవి కారం ఉంటాయండి కొంచెం ఘాటుగా ఈ కాయలు అనేది. అన్ని తొడిమెలు తీసి చిన్న చిన్న ముక్కలుగా మనం చాకు తోటి కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా రావాలి. ఇన్ని ఇంత సైజ్ చాలండి ముక్కలు. చూడండి, ఈ ముక్కలన్నీ ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఎర్రది వచ్చింది కాయ, ఏం కాదని మా ఆయన అలాగే కట్ చేసిండు. మా ఆయన కట్ చేస్తుండండి. చూడండి, ఫస్ట్ టైంలో నేను ఒక పచ్చిమిర్చి ఇలాగే పొడుగు కట్ చేసి ఆ పచ్చిమిర్చి అలా పెట్టినండి పచ్చడ ఫస్ట్. కానీ నేనే అన్నాను వద్దు అట్లొద్దు, ఇలా ముక్కలుగా కట్ చేయని చెప్పి ఇలా పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఎందుకంటే ఇది మనము ఆయిల్లో ఫ్రై చేయాలండి ఇది, అందుకే నేను ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ముక్కలు ముక్కలుగా కట్ చేయమని చెప్పినాను మా ఆయనకి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టిండు. ఇప్పుడు ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని నువ్వులు ఏం పెట్టుకున్నాండి, నువ్వులు మెంతులు ఆవాలండి ఫ్రై ఏం పెట్టుకున్నా. దాంట్లో ఆయిల్ వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి మంచిగా ఫ్రై కావాలండి. ఒక రెండు నిమిషాల దాకా ఒక గోల్డ్ గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోతే బాగుంటుంది కదా పచ్చడ, అందుకే ఆయిల్ ఫ్రై చేస్తున్నాండి. చూడండి, ఇంకా కొద్ది ఒక రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఫ్రై చేసిన పచ్చిమిర్చినంతని ఒక గిన్నెలోకి తీసుకొని అవన్నిటిని ఇప్పుడు అదే ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే ఆవాలు, జీలకర్ర అండి. చూడు కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఎల్లిపాయలు, మిక్సీ చేసిన ఎల్లిపాయలు ఆయిల్ను వేసుకొని కొద్దిగంత ఫ్రై చేసుకోవాలండి. మరి గో కొంచెం ఫ్రై కావాలి, మరీ మాడనిచ్చుకోవద్దండి ఎల్లిపాయ ముద్ద అనేది. అది ఇప్పుడు మనం సల్ల చేసుకుందాం. ఇప్పుడు కారము ఒక గిన్నెలోకి కారం తీసుకుంటా, నేను కొద్దిగంత తీసుకుంటున్నాండి కారం, ఎందుకంటే అవి పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఉన్నాయి కదా, దాంట్లోనే కొంచెం ఉప్పు, నువ్వుల పౌడరు, జీలకర్ర, ఆవాలు, మెంతుల పౌడరు మిక్స్ పట్టుకున్నాం కదా, దీంట్లో వేసి మంచిగా మనం కలుపుకోవాలి. తర్వాతకి మనం ఆయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ అనేది అందులో వేసుకొని అవి కారం ఉప్పుకి ఎంత కలిసేలా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి దాంట్లోకి, ఎందుకంటే మనం పిచ్చి పచ్చిమిర్చి వేసినప్పుడు అంత గ్రేవీ మంచిగా ఉండాలి కదండి. ఇందులో పచ్చిమిర్చి వేసుకొని ఇది కూడా మనం మసాలా పట్టేటట్టు మనం మంచిగా కలుపుకోవాలండి. వీటిని కూడా చూడండి, ఈ పచ్చడి అనేది సూపర్ ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మనం దీంట్లోకి మనం నువ్వులు వేసినాం కదా, ఈ నువ్వులు అంటే కాలుష్యం అండి. అవి నువ్వులు తింటే కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు రోజు ఒక నువ్వులు లడ్డు తిన్నా కానీ చాలా హెల్తీకి కూడా చాలా మంచిది కదా, కాళ్ళ నొప్పులు పోతాయి. అందుకే ఈ రోజు నేను నువ్వులతోటి పచ్చడి చేసిన. ఇప్పుడు మా ఆయన అన్నం వేసుకుడు పచ్చడి ఎలా ఉందో చెప్తాడు. కానీ మా ఆయన ఏం చేసిండంటే నేను నీకే తినబెడతా అంటుండు. సరే పెట్టు అని నేను కూర్చున్నాండి ముంగట, కలుపుకుంటుండు మా ఆయన. చూస్తేనే ఆ స్మెల్ సూపర్ ఉందండి, తినాలనిపిస్తుంది. సూపర్ ఉందండి పచ్చడి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో. నేను నన్నే చెప్పమంటుడు మా ఆయన, అందుకే నాకే పెడుతుండండి. సూపర్ ఉందండి పచ్చడ, ఎంత బాగుందంటే అసలు మామిడికాయ పచ్చడ కంటే సూపర్ ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నాకు కొంచెం కారం అనేది అనిపించింది, నేను నిమ్మకాయ వేస్తా అంటే మా ఆయన మంచిగా ఉంది మామూలుగానే ఏం కాదు అన్నాడు, అందుకే నేను వేయలేకపోయినా. కానీ ఇలాగే సూపర్ ఉంది. కొద్దిగంత కారం ఉండకపోతే బాగుండదు కదా పచ్చడ, అందుకే నువ్వులు వేసినాం కదా భలే టేస్ట్ ఉందండి.